2025 నా జీవితంలో ఒక ప్రత్యేకమైన సంవత్సరం. ఎందుకంటే ఈ సంవత్సరం నేను డిజిటల్ మహిళ అనే అద్భుతమైన కమ్యూనిటీలో జాయిన్ అయ్యాను. ఇంత మంచి మనుషులు, ఇంత పాజిటివ్ ఎనర్జీ, ఇంత సపోర్టివ్ వాతావరణం నాకు పరిచయం అవ్వడం నిజంగా చెప్పలేని ఆనందం. ఈ ప్లాట్ఫామ్లోకి వచ్చిన తర్వాత నేను చాలా విషయాలు నేర్చుకున్నాను. కేవలం స్కిల్ మాత్రమే కాదు, నన్ను నేను తెలుసుకున్నాను. నేను ఎవరో, నేనేం చేయగలనో, నా జీవితానికి ఏ దిశ ఉందో అన్న క్లారిటీ నాకు ఇక్కడే వచ్చింది. ఇక్కడే నా లోపల ఉన్న ఒక కోరిక ఒక లక్ష్యంగా మారింది. ప్రీ మ్యారిటల్ కోచ్గా ఇతరుల జీవితాలను విలువ చేర్చాలి అనే ధైర్యం నాకు ఇక్కడే వచ్చింది. ఈ మార్గంలో నాకు మార్గదర్శకత్వం ఇచ్చిన, ఈ ప్లాట్ఫారాన్ని రూపొందించిన డాక్టర్ ఆశ్లేష మేడం గారికి ఎంత కృతజ్ఞతలు చెప్పినా తక్కువే. ఒక మహిళగా నన్ను నమ్మేలా చేసినందుకు, నా లోపల ఉన్న శక్తిని నాకు చూపించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. డిజిటల్ మహిళ నాకు కేవలం ఒక ప్లాట్ఫామ్ కాదు, ఇది ఒక కుటుంబం. 2026లో కూడా ఈ ప్రయాణం ఇంకా బలంగా, ఇంకా అర్థవంతంగా కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. డిజిటల్ మహిళ డాక్టర్ ఆశ్లేష మేడంకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ కొత్త నన్ను నాకు పరిచయం చేసినందుకు చాలా కృతజ్ఞతలు. Thank you ma'am.